Nellore జిల్లా కోవూరు హరిజనవాడలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. Poor people welfare association committee ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సభ్యులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని, అంబేద్కర్ ఆశయాలతో ముందుకు సాగాలని కోరారు. అనంతరం కోవూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు, రోగులకు బ్రెడ్లు, పండ్లను పంచిపెట్టారు.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. బిఆర్ అంబేద్కర్ కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ గారి చనిపోయిన దినం ఈరోజు మీకు అరటిపళ్ళు ఎందుకు ఇస్తున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ గారి చనిపోయిన దినం కాబట్టి మీ అందరికీ ఇవన్నీ ఇస్తున్నాం. ఈరోజు మీరు ఇంత ప్రశాంతంగా బెడ్ల మీద పడుకొని ఈరోజు ఆపరేషన్స్ చేయించుకొని డెలివరీలు అయిపోవడానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రాజ్యాంగంలో పొందుపరిస్తే అవన్నీ అమలవుతున్నాయి కాబట్టి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా హ్యాపీగా ఉంటున్నారు. అందుకని ఎప్పుడు మీరు స్మరించుకుంటూనే ఉండాలి అంబేద్కర్ గారిని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ యొక్క కోవూరు చర్చి రోడ్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ వ్యవస్థాపకుడు లేటు జూగుంట విజయప్రసాద్ గారు ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈరోజు ఈ అంబేద్కర్ గారి ఆశయాలను ఇదే విధంగా కొనసాగిస్తామని పూర్ పీపుల్స్ అంబేద్కర్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాం.
మహా మహా నేరతులు ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ, విపి సింగ్ మహామంత్రి మహామంత్రులు దేశానికి సేవ చేసిన వీరులు. వీళ్ళంతా చేస్తున్న వాళ్ళు ఏమైపోయి ఈనాడు మన భారతదేశం మహానుభావులు ఉండాలంటే భారతదేశ పౌరులు, వీరులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా మన టీచర్లు కానీ, పిల్లలు కానీ, మాజీ సైనికులు కానీ దేశానికి సేవ చేసిన మహావీరులుగా కోరుతున్నాం. అదేవిధంగా దేశానికి పాల్పడి మన హిందుస్థాన్ కానీ, పాకిస్తాన్ కానీ, చైనా కానీ, శ్రీలంక కానీ, అదేవిధంగా మన భారత దగ్గర ఉన్న మన సైనికులు అక్కడ కాపాడుతున్నారు. ఈ విధంగా మనం అందరూ కోరుకున్నది ఏమంటే మన దేశానికి ఆర్థిక సహాయం ఉండవాలని, మన దేశం కోసం మన పౌరులు చేసుకోవాలి, మన పౌరులుగా ఉండాలని, మన భారతదేశాన్ని నుంచి ముందుకు అంబేద్కర్ విధంగా హార్దికంగా నడుచుకోవాలని కోరుకుంటూ మనమందరం దేశానికి పాల్పడి మహావీరులుగా పౌరులుగా ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.